హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ అయితే పకోడీ వేసుకుందామండి. ఉల్లి పకోడీ ఎలాగ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. చాలా బాగుంటుంది. ఉల్లి పకోడీకి కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కోసుకోవాలండి. ఉల్లిపాయలు సన్నంగా కోసుకోవాలి. అందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని వేసుకుంటే పిల్లలు తింటారండి, లేకపోతే బయట తీసేస్తారు కరివేపాకే కదని. కరివేపాకు కళ్ళుకి చాలా మంచిది. అందులోనే కొత్తిమీర, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు నీరు కదండి, నీరు బట్టి దాన్ని బట్టి వేసుకోవచ్చు మనం. అందులోకి సరిపడినంత శనగపిండి వేసుకున్నానండి. అందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగా స్మాష్ చేసేటప్పుడు వాటర్ వస్తుంది కదండి, ఆ వాటరే సరిపోతుంది. ఒక్కొక్కసారి అయితే సరిపోదు కాబట్టి నేను వాటర్ వేసుకుని కలుపుకున్నాను. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. వచ్చాక ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని అందులో ఆయిల్ మూత పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని వేడెక్కాక అలా పకోడీలాగా వేసుకోవాలండి. ఉల్లిపాయ ఉల్లిపాయ అంటకుండా కూడా వేసుకోవచ్చు, అలాగే వేసుకోవచ్చు, ఇలాగ వేసుకోవచ్చు. నాకైతే ఇలాగే వచ్చింది, ఇలాగే బాగుంటుంది కూడా, పిల్లలు ఇష్టంగా తింటారండి. పిల్లలు వచ్చేటప్పటికి స్నాక్స్ కింద కూడా బాగా పనిచేస్తాయండి ఉల్లి పకోడీ. అది అలాగైతే ఫ్రై చేసుకుంటున్నానండి నేను. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. మీరు ఉల్లిపకోడీ ఎలా చేసుకుంటున్నారో చెప్పండి. చేసి చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా గుడ్డు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా వేయలేదండి. గుడ్డు వేస్తే చాలా మెత్తగా కూడా స్పైసీగా ఉంటాయి. ఇదిగోండి, అయితే పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్.